ఈ వీడియోలో ఘంటసాల వెంకటేశ్వరరావు గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మొట్టమొదటిగా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఎప్పుడు పుట్టారు? ఆయన పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగున పుట్టారు. ఎక్కడ పుట్టారు? కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని చౌటపల్లి గ్రామంలో పుట్టారు. తల్లిదండ్రులు ఎవరు? అమ్మగారు రత్నమ్మ, నాన్నగారు సూర్యనారాయణ. భార్యలు సావిత్రమ్మ, సరళాదేవి. పిల్లలు అబ్బాయిలు విజయ్ కుమార్, రత్నకుమార్, శంకర్ కుమార్ మరియు రవికుమార్. అమ్మాయిలు శ్యామల, సుగుణ, మీరా మరియు శాంతి. సంగీత గురువు గారి పేరేమిటి? పట్రాయని సీతారామ శాస్త్రి గారు. సూర్యనారాయణ గారు మృదంగం వాయిస్తూ భజనలు చేసేవారు. ఘంటసాలను భుజంపై కూర్చోబెట్టుకుని పాటలు పాడుతూ సంగీత సభాస్థలికి తీసుకువెళ్ళేవారు. ఘంటసాల గారు అక్కడ జరుగుతున్న భజనలు వింటూ పాటలు పాడుతూ నాట్యం చేసేవారు. ఘంటసాల నాట్యానికి ముగ్ధుడై అతనిని బాలభరతుడని పిలిచేవారు. ఘంటసాల గారికి పదకొండు సంవత్సరాల వయసులో నాన్నగారు మరణించారు. చివరి రోజుల్లో సూర్యనారాయణ గారు సంగీతం యొక్క గొప్పతనాన్ని ఘంటసాలకు వివరించి గొప్ప సంగీత విద్వాంసుడివి అవమని కోరారు. ఘంటసాల గారి తండ్రి చనిపోయిన తర్వాత వారి కుటుంబ పరిరక్షణను రత్నమ్మ గారి తమ్ముడు ర్యాలీ పిచ్చయ్య గారు చూసుకునేవారు. తండ్రి ఆశయం నెరవేర్చడానికి ఘంటసాల సంగీత గురుకులాల్లో చేరిన ఆ కట్టుబాట్లను తట్టుకోలేక వెనక్కి వచ్చేశారు. ఒకసారి సమీప గ్రామంలో జరిగిన సంగీత కచేరీలో విద్వాంసులతో పోటీపడి ఓడిపోయి నవ్వుల పాలయ్యారు. అప్పటి నుంచి ఆయనలో పట్టుదల పెరిగింది. తనకు తెలిసిన సంగీత విద్వాంసుల ఇళ్లలో పనిచేస్తూ సంగీతం నేర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. రెండేళ్ల కాలంలో ఒకరింట్లో బట్టలు ఉతకడం, వేరొకరింట్లో వంట చేయడం నేర్చుకోవాల్సి వచ్చింది.
తన తప్పు తెలుసుకున్న ఘంటసాల గారు తన దగ్గరున్న ఉంగరాన్ని ఎనిమిది రూపాయలకు అమ్మి విజయనగరం చేరుకున్నారు. విజయనగరంలోని సంగీత కళాశాల వేసవి సెలవుల కారణంగా మూసివేశారు. ఆ కళాశాల ప్రిన్సిపాల్ దగ్గరకు వెళ్ళి అభ్యర్థించగా ఆయన కళాశాల ఆవరణలో బస చేయడానికి అనుమతిచ్చారు. ఘంటసాల గారు అక్కడ ఉంటూ రోజుకొక ఇంట్లో భోజనం చేసేవారు. తోటి విద్యార్థులు చేసిన తప్పుకు ఘంటసాలను కళాశాల నుండి బహిష్కరించారు. అది తెలిసి వారాలు పెట్టే కుటుంబాల వారు తమ ఇళ్లకు రావద్దన్నారు. గత్యంతరం లేక ఆ ఊరి ఎల్లమ్మ గుడికి వెళ్ళి తల దాచుకున్నారు. మిగతా విషయాలు తర్వాత వీడియోలో తెలుసుకుందాం.